హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో డాబా స్టైల్లో పన్నీర్ కర్రీ అండి. నేను ఎట్లా చేసినా ఏందనేది ఈ వీడియోలో చూసేయండి. చాలామంది ఒక్కొక్కరు ఒక రకాలుగా వండేసుకుంటుంటారు. సో నా స్టైల్ అయితే ఒకసారి తప్పకుండా నచ్చుతుంది మీకు. రైస్లోకైనా చపాతీలోకైనా అదురుస్తుందండి, చాలా బాగుంటుంది. సో దానికోసం అయితే నేనైతే ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నా, ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏమేమి పడతాయి అవన్నీ. సో వేసేటప్పుడైతే చెప్తాను నేనైతే కొలతలు. సో ముందుగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇక ప్రాసెస్లోకి వెళ్దాము, ఎలా చేసినాం అనేది. నేనైతే ఒక హాఫ్ కప్ పెరుగు తీసుకున్నా, గడ్డ పెరుగండి. దాన్ని ఇలా స్మాష్ చేసేసుకోవాలి మొత్తం ఉండలు లేకుండా. తిక్కుగా ఇలా కలుపుకొని ఇలా చేసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ అండి ఉప్పు తీసుకోవాలి. నేను ఒక 120 గ్రామ్స్ పన్నీర్కి నేను ఇదంతా కొలతలు చూపిస్తున్నా మీకైతే. సో పసుపు తీసుకోవాలి, కారం కూడా తీసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నా, 2 టేబుల్ స్పూన్ పడుతుందండి కారము. 2 టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకున్నాం మనం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూను. ఇదంతా వేసుకొని పెరుగులో మొత్తం కలిసే విధంగా ఇలా మొత్తం కలిపి పెట్టేసుకోవాలి పక్కన. నెక్స్ట్ ప్రాసెస్ మనము ఒక వెడల్పు ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకుందామండి. 1, 2 టేబుల్ స్పూన్ సరిపోతుంది ఆయిల్. సో ఆయిల్ మంచిగా వేడైన తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసేసుకున్నాను నేను 1 టేబుల్ స్పూను. సో అందులో కొద్దిగా సాజీరా, ఎలాంటి మసాలాలు లేకుండా కొంచెమే సాజీరతో చేస్తున్నా నేను. సో ఒక 5 ఎండుమిర్చి వేసుకోవాలి. ఆయిల్ ఇదంతా వేడైన తర్వాత వేసేసుకొని మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక కప్పు నిండా తీసుకున్నా నేనైతే. అవన్నీ మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా మనము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 6 వేసుకున్నా నేను, మధ్యలోకి కలిసి కట్ చేసుకొని అవి కూడా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి ఇదంతా. సో ఆ తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలండి. కొత్తిమీర కూడా కొంచెం మంచిగా అలా అంతా కలిసే విధంగా మంచిగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఇదంతా మనం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవచ్చు, లో ఫ్లేమ్ అవసరం లేదు. సో ఇందాక మనం పెరుగులో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్నాం కదా, పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడరు, గరం మసాలా, ఆ పేస్ట్ అంతా ఇందులో వేసేసుకుందాం. ఇందులో వేసేసుకొని మంచిగా కలిసే విధంగా మంచిగా కలుపుతూ ఉడికించుకోండి. కొంచెం ఉడికిన తర్వాత టమాటాలు వేసేసుకుందాం. ఒక 3 తీసుకున్న పెద్ద సైజు టమాటా కూడా వేసుకొని మంచిగా పోపుకంతా కలిసేటట్టు, టమాటాలంతా మగ్గేటట్టు మంచిగా కలుపుతూ మూత పెట్టి ఉడికించుకోండి. ఈ విధంగా మూత తీసి చెక్ చేసుకుందాము. 4 నుంచి 5 నిమిషాలు ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నా నేనైతే. టమాటా అనేది కూడా మంచిగా మగ్గుతుందండి. ఇలా మళ్ళొకసారి అయితే కలుపుకుందాం మనము. చూడండి, ఒక 5-6 నిమిషాల తర్వాత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇదంతా మనం చల్లారబెట్టుకుందాం పక్కకి. ఒక 20 నిమిషాలు పడుతుంది చల్లారాలంటే. సో ఇది చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇదంతా అందులో వేసేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని మొత్తం గ్రైండ్ చేసేసుకుందాం మెత్తగా. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత అదో ప్యాన్ తీసుకొని అందులోనే నెయ్యి వేసేసుకుందాం అండి. ఒక 2 టేబుల్ స్పూను నెయ్యి మంచిగా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పులు, కాజు మంచిగా లైట్ కలర్కి వచ్చేటట్టు మంచిగా ఫ్రై చేసుకోండి. మంచి స్మెల్ వచ్చేటట్టు, మంచి సువాసన వచ్చేటట్టు. సో ఆ తర్వాత చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు తీసుకోండి. ఇదంతా మన మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి ఈ విధంగా. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని మంచిగా కలుపుకుందాము పోపుకంతా కలిసే విధంగా. ఈ టైంలో మనం ఇది కలుపుతూ మనం మూత పెట్టుకుందాము. కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి ఒక 5 నిమిషాలు. ఆ తర్వాత చూడండి ఎలా దగ్గర పడిందో, మంచిగా ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది, మంచిగా అయింది. సో ఈ టైంలో మనము పన్నీర్ ముక్కలు వేసేసుకుందాం. ఇందులో పన్నీర్ ముక్కలని కట్ చేసి పెట్టుకున్నాం కదా చిన్న చిన్న సైజు, అవన్నీ ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని నిదానంగా మంచిగా కర్రీలో మొత్తం గ్రేవీలో కలిసే విధంగా ఒక్కొక్కటి ఇలా అనుకుంటూ నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకుందాం. అందులో ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి ఈ టైంలో మనం. సో మూత పెట్టేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాను నేనైతే మళ్ళీ 4 నుంచి 5 నిమిషాలు అయితే. సో ఇప్పుడైతే మంచిగా మగ్గింది, పన్నీర్ అనేది పర్ఫెక్ట్గా అందులో కలిసిపోయింది. ఈ టైంలో అదే మిక్సీ జార్లో మనం కొంచెం వాటరు అదే మిక్సీ జార్లో కడిగి ఇందులో కొంచెం గ్రేవీ కోసం అయితే వేసేసుకుందాం మనం. మనము రోటీ కోసం ప్రిపేర్ చేస్తున్నాం కదా, కొంచెం గ్రేవీ ఉండాలి రోటీకి అయితే. సో 4 to 5 minutes తర్వాత చూస్తే చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో కర్రీ అయితే. డాబా స్టైల్లో చాలా బాగుంది కదా. సో చాలా బాగుంటుంది కర్రీ, రోటీకైనా రైస్కైనా పూరీకైనా జీరా రైస్కైనా దేనికైనా కాంబినేషన్లో అదిరిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర సర్వ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందాము. ఇంతేనండి, ఈ సింపుల్ కర్రీని మీరు ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా తప్పకుండా నచ్చుతుంది ఈ ప్రాసెస్లో చేస్తే. సో పన్నీర్ కర్రీ డాబా స్టైల్లో కాకపోయినా అంతకు మించే ఉంటుంది ఇంకా. సో అంత బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అంతవరకు see you next video. Thanks for watching.